కాంగ్రెస్ వాళ్ళకే అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు, కాంట్రాక్ట్ ఉద్యోగాలు కాంట్రాక్టు ఉద్యోగాలు ఇస్తాయి. మీ ఇంట్లో, మీ తాత ఇంట్లో, మీ ముత్తాత, నీకు దబ్బున ఎవరన్నా మీకు లవర్ ఉంటే లవర్ వాళ్ళ ఇంట్లో, లేకపోతే సుట్టపోడు ఉంటే ఆడు, నీ గన్మెన్లు, లేకపోతే మీ డ్రైవర్లు, లేకపోతే ఇంకెవరన్నా ఉద్యోగాలు ఉంటే ఇయ్యి, మొత్తం ఇయ్యి. ఎందుకంటే మీ జాగిర్ అనుకుంటున్నావు తెలంగాణ, మీ జాగిర్ కదా ఇయ్యి. ఇది నిజాం పాలన, నిజాం పాలన ఇయ్యిర్రి. ఒక మినిస్టర్ ఈయనే, ఈయన మాట్లాడే ముచ్చట ఇది. ఒక రాష్ట్రానికి సంబంధించి మంత్రి అండి ఈయన. ఈ మంత్రి మాట్లాడే ఆరోగ్య శాఖ మంత్రి, ఈయన పేరు దామోదర్ రాజనరసింహ అంటారు. కాంట్రాక్ట్ కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తాడు. ఈ ఏ రాజ్యాంగంలో ఉందా దామోదర్ రాజనరసింహ? నాకు అర్థం కాదే. ఏంది మీ రాజకీయాలు ఏం చేద్దాం అనుకుంటారు తెలంగాణలో? ఇక చదువుకున్న వాళ్ళందరూ మేమందరూ అవులేగలేము. ఇక కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తామంటే రేపటి నుండి వాళ్ళు కూడా జెండా పట్టుకొని తిరగాలైతే. ఈ చదువులు గిదువులు వద్దు, జెండాలు పట్టుకొని తిరుగుతూ ఉద్యోగాలు ఇస్తావు. ఒక మంత్రి మాట్లాడతాను తెలంగాణలోనే, ఈయన మళ్ళీ ఆరోగ్య శాఖ మంత్రి అట. ఏమన్నా దవాఖాన్లు తనిఖీలు చేసిండా? అన్ని జిల్లాలు తిరిగిండా? ఎండ దెబ్బ కొడుతాందు వాళ్ళకి ఏమన్నా పూర్తి స్థాయిలో ఆరోగ్యానికి సంబంధించి ప్రజలకు అవగాహన కల్పిస్తారా? ఏమన్నా పర్యటనలు చేస్తుండా? వైద్యం వస్తుందా? నాకైతే తెలియదు, మరి నేను అడుగుతున్న తెలంగాణ బిడ్డలారా, ఒకసారి మీరే ఆలోచించుర్రి. ఈయన పేరు దామోదర్ రాజనరసింహ. కాంగ్రెస్ వాళ్ళకే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇస్తారంటే ఇచ్చుకో, మొత్తం ఇచ్చుకో. ఇక ఇక ప్రభుత్వం ఎందుకు మొత్తం ఇక అన్ని మీ వాళ్ళకే ఇచ్చుకో. ఇక తెలంగాణ ప్రజలు లేరు, మొత్తం మీ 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 వల్లనే. అసలు నిజంగా చెప్పాలంటే మీ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడమే దానంత నాశనం ఇంకోటి లేదంటారు తెలంగాణ ప్రజలు. సిగ్గు పోతుంది మళ్ళీ నాన్న మాట్లాడే ఓ మంత్రి, ఓ మంత్రి అని చెప్తున్నా. గివా మీరు మాట్లాడేది? ఎంత రెస్పాన్సిబిలిటీగా మాట్లాడాలి ఒక మినిస్టర్.